Hi friends, welcome to Archana's Kammani Ruchulu. Super yummy టేస్టీతో ఈ ద్రాక్ష బొబ్బట్లు చేసేద్దామా? ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని ఆన్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సూపర్ టేస్టీ ద్రాక్ష బొబ్బట్లు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు మైదా, ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి రెండు వేసేసి వాటర్ వేసుకుని చపాతీ ముద్దలాగా కలిపేసుకుందాం. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు రవ్వ బొబ్బట్లు, ఎప్పుడు లడ్డూలు చేసుకుంటూ ఉంటాం కదా, వినాయక చవితి స్పెషల్కి ఇలా డిఫరెంట్గా చేస్తాను. లడ్డూలే కాకుండా ఇలా కూడా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, ఓకేనా? నల్ల ద్రాక్ష బాగా వాష్ చేసుకుని ఒక రెండు కప్పులు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు రవ్వ, నెయ్యి వేసి రవ్వని దోరగా బాగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోకే ఒక కప్పు పంచదార, కొంచెం ముక్కాలు కప్పు వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు రెండు కప్పుల దాకా ద్రాక్ష జ్యూస్ అనమాట. ద్రాక్షని మనం మిక్సీలో పట్టేసి బాగా స్ట్రైనర్తో వడకట్టేసి ఆ జ్యూస్ని రెండు కప్పుల దాకా తీసుకోవాలి. అలా వేసి బాగా కలిపేసుకున్నాక చూసారు కదా, ఇప్పుడు మిశ్రమం అంతా రెడీ అయిపోయింది. హల్వా టైప్లో గట్టిగా ఉంది కదా, లేదు కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ కానీ గ్రేప్ జ్యూస్ కానీ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అంతా వేసేసిన తర్వాత నెయ్యి కూడా వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అది చల్లారబెట్టేసి ఇప్పుడు మనము ముందుగా పిండి తడిపి పెట్టుకున్నాం కదా, చూసారా సాఫ్ట్గా అయిపోయింది కదా. దాన్ని పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సాఫ్ట్గా అయినా ఇంకొకసారి చేతితో మనం పిండిని బాగా ప్రెస్ చేసేసుకొని చిన్న ఉంట తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న పూరి సైజులో చేసేసుకొని ఇప్పుడు రవ్వ మిశ్రమం ఉంది కదా, ఒక లడ్డులాగా చేసుకొని ఆ లడ్డుని మధ్యలో పెట్టేసుకొని మొత్తం కవర్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీకే తెలిసి ఉంటుంది కదా, రవ్వ బొబ్బట్లు ఎలా చేస్తారో, ఓలిగా ఎలా చేస్తారో సేమ్ సేమ్ అలాగే అంతా పైన ఎక్స్ట్రా వస్తుంది కదా, దాన్ని తీసేసి మనము చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతో అయినా చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని, నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా చేత్తో నేను చిన్న చిన్నగా చేస్తున్నాను కాబట్టి చేత్తో అన్నాను.
మీరు ఇంకొంచెం పెద్దగా చేసుకోవాలనుకుంటే చపాతీ కర్రతో చేసేసుకోవచ్చు. ఇప్పుడు పెనం హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు బొబ్బట్టుని తయారు చేసుకున్న దాన్ని మనం పెనం మీద వేసుకొని నెయ్యి వేసి రెండు వైపులా బాగా కాల్చేసుకుందాం. ఇప్పుడు చపాతీ కర్రతో తిక్కుతున్నాను చూడండి, అంతే. చేత్తో అయినా బాగా వస్తుంది, కర్రతో అయినా బాగా వస్తుంది. మొత్తం మిగతావన్నీ కూడా అలానే చేసేసుకొని పెనం మీద బాగా కాల్చేసుకొని అంతే, సింపుల్ రవ్వ బొబ్బట్లు, ద్రాక్ష రవ్వ బొబ్బట్లు రెడీ. దానిపైన నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్ ఎమ్మి టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సరే, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, తినడానికి కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్. ద్రాక్షని డెకరేట్ చేశాను, ఎలా ఉందో చెప్పండి. Thank you so much.